Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Telangana రాష్ట్రంలో స్టాఫ్ నర్స్ పోస్టుల రిక్రూట్మెంట్కి సంబంధించి హైకోర్టులో కొంతమంది అభ్యర్థులు పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు పోస్టుల రిక్రూట్మెంట్కి సంబంధించి కొన్ని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడవచ్చు కాబట్టి అందరికీ తెలిసే విధంగా షేర్ చేయండి. మీరు మన ఛానల్ని ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. మరి తాజా ఇన్ఫర్మేషన్ మనం చూసుకున్నట్లయితే ఈరోజు ఈనాడు దినపత్రికలో ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇందులో ఏమిచ్చారంటే, అర్హత సాధిస్తే ఖాళీ పోస్టుల్లో నియమించండి అని చెప్పి హైకోర్టు స్టాఫ్ నర్స్ రిక్రూట్మెంట్కి సంబంధించి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎవరికి ఈ ఆదేశాలు జారీ చేశారంటే medical and health services recruitment బోర్డుకి ఈ ఆదేశాలు అనేవి జారీ చేయడం జరిగింది. అదే ఇన్ఫర్మేషన్ మనకి ఇక్కడ ఇవ్వడమే జరిగింది. వెయిటేజీ మార్కులు కలిపిన తరువాత పోస్టులు ఖాళీగా ఉంటే పిటిషనర్లతో భర్తీ చేయాలని వైద్య ఆరోగ్య సర్వీసెస్ నియామక బోర్డుకు హైకోర్టు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అసలు ఎందుకు ఈ పిటిషన్ వేశారు అనే డీటెయిల్స్ మనం చూసుకున్నట్లయితే, స్టాఫ్ నర్సుల పరీక్షలను OMR విధానంలో కాకుండా కంప్యూటర్ విధానంలో నిర్వహించడాన్ని సవాల్ చేస్తూ బి నిర్మలా గారు మరియు మరో 10 మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం అయితే జరిగింది. అంటే మొత్తం 11 మంది హైకోర్టులో ఈ పిటిషన్ అయితే వేశారండి. దీనిపై జస్టిస్ రాజేశ్వరరావు గారు విచారణ అయితే చేపట్టడం జరిగింది. పిటిషనర్ల తరపున న్యాయవాది ఎవరైతే ఉన్నారో ఆయన వాదనలు అయితే వినిపించారు. ఆయన ఏం చెప్పారంటే, పిటిషనర్ల తరపున ఈ విధంగా ఆయన వాదనలు అయితే వినిపించారు. ఆయన ఏం చెప్పారంటే ఇక్కడ చూడొచ్చు, రాత పరీక్షకు 80 అలాగే సర్వీస్కు 20 పాయింట్ల చొప్పున నార్మలైజేషన్ పద్ధతిన మార్కులు కేటాయించారని చెప్పారు. అంతేకాకుండా OMR నుంచి కంప్యూటర్ విధానంలో మార్చడం నార్మలైజేషన్ గురించి నోటిఫికేషన్లో పేర్కొనలేదని కూడా చెప్పారు. 38,000 మందికి 3 షిఫ్టుల్లో ఏ ప్రాతిపదికన పరీక్షలు నిర్వహించారో వెల్లడించలేదని కూడా చెప్పారు. పరీక్ష నిర్వహించినటువంటి అరగంటలోనే మార్కుల జాబితా, తాత్కాలిక ఎంపిక జాబితా ప్రకటించారని తెలిపారు. అలాగే ప్రభుత్వం తరపు నుంచి కూడా ఒక న్యాయవాది వాదనలు అయితే వినిపించడం అయితే జరిగింది. ఆయన ఏం చెప్పారంటే, నార్మలైజేషన్ గురించి మార్కుల జాబితా వెల్లడించక ముందే వెబ్ నోట్ ద్వారా తెలిపామని చెప్పారు. అంటే MHSRB వెబ్సైట్లో నార్మలైజేషన్ ఎలా చేస్తాము అనే డీటెయిల్స్ అన్నీ కూడా మేము మార్కుల జాబితా వెల్లడించక ముందనే వెబ్సైట్లో ఒక వెబ్ నోట్ రిలీజ్ చేసి చెప్పామని చెప్పారు. అంతేకాకుండా పరీక్షల్లో అర్హత సాధించలేదని కోర్టును ఆశ్రయించడం చెల్లదని కూడా సుప్రీంకోర్టు గతంలో చెప్పిందని కూడా ఇక్కడ తెలియజేయడం అయితే జరిగింది. అయితే ఈ వాదనలు అన్నీ కూడా విన్న న్యాయమూర్తి గారు వెయిటేజీ మార్కులు కలిపిన తర్వాత పిటిషనర్లు అర్హత సాధించారో లేదో వాదనలతో పాటు కౌంటర్లో చెప్పకపోవడం దురదృష్టకరమని చెప్పారు. అంతేకాకుండా గత ఏడాది జనవరిలో 11 పోస్టులు ఖాళీగా ఉంచాలన్న హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులను అమలు చేశారో లేదో కూడా చెప్పలేదని చెప్పడమే జరిగింది. అయితే ఈ సందర్భంగా హైకోర్టు న్యాయమూర్తి గారు ఏమన్నారంటే, పిటిషనర్లకు చెందినటువంటి మార్కులను వెయిటేజీతో సహా వెల్లడించాలని, వారు అర్హత సాధిస్తే సదరు 11 పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ 11 పోస్టులో నియమించాలని చెప్తూ ఆదేశిస్తూ విచారణను మూసివేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా తెలంగాణలో స్టాఫ్ నర్స్ రిక్రూట్మెంట్కి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందండి. సో ఎవరైతే పిటిషన్ వేశారో వాళ్ళు వెయిటేజీ మార్కులు కూడా కలిపినట్లయితే, అర్హత సాధించినట్లయితే 11 పోస్టులు ఉన్నాయంట. ఆ 11 పోస్టుల్లో నియమించాలని ఆదేశిస్తూ విచారణ అయితే జరిపినట్టుగా దీనికి సంబంధించి ఈ యొక్క పిటిషన్ని మూసివేస్తూ మనకి ఇక్కడ ఆ తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఇంకా ఏమైనా రిక్రూట్మెంట్ అప్డేట్స్ ఉంటే ఛానల్లో చెప్తానండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.